ప్లీజ్ అండి, నన్ను కానీ ఇలా వదిలేసానండి. పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి. సరైన తిండి ఉండలేదండి, మంచినీళ్ళు తాగుదామన్నా కానీ నా నీళ్ళు ఉండలేదండి. ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇదిగోండి చూడండి, అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి, అక్కడ ఉండాలండి. అన్నీ ఒంట్లేనండి, ఇవన్నీ ఇవన్నీ ఒంట్లేనండి. ప్లీజ్ అండి, నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి. ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి.
నిజంగా నాకు రెండో జన్మ కింద ఇచ్చారండి, పునర్జన్మ కింద ఇచ్చారండి nara lokesh గారు. అలా ఎక్స్పెక్ట్ చేయలేదండి నిజంగా. nara lokesh గారు ఏంటి, నా వీడియో చూడడం ఏంటి
అంటే nara lokesh గారు దయ వల్ల వచ్చేది. ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాం.
అంబాజీపేట మండలంలోని ఇసుకపూడి గ్రామంలోని సరేంద్ర సరెల్ల వీరేంద్ర కుమార్ ఇంటి దగ్గర ఉన్నాం. ఇతను Gulf దేశంలో చిక్కుకుని ఇటీవలే తన ఇంటికి వచ్చాడు. ప్రస్తుతం మనతో ఉన్నాడు. తనతో మాట్లాడి తను Gulfలో ఏ విధమైన కష్టాలు పడ్డాడు, అసలు తనకి ఇటువంటి మోసం ఎలా జరిగిందనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమండి, అసలు మీరు ఏం చదువుకున్నావు నువ్వు? అసలు Gulf దేశం వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? నీ పేరు, నీ స్వగ్రామం, అసలు ఏంటి నీ నేపథ్యం ఏంటో చెప్పు.
సార్, నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి. నేను Gulf వెళ్ళడానికి గల కారణం ఏంటంటే మాకున్న ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇల్లు కట్టుకోవాలి, సమాజంలో ఒక పేరు తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో నేను Gulfకి వెళ్ళాలని నిర్ణయించుకున్నానండి. నేను ఇంటర్ పాస్ చేసి డిగ్రీ మధ్యలో ఆపేశానండి, ఫస్ట్ ఇయర్లోనే ఆపేశాను. నేను నాకు అక్కడ Gulf ఖత్తర్ అని చెప్పారు సార్, ఖత్తర్ అని చెప్పారండి. ఖత్తర్ నేను ఈ నెల పదో తారీఖుని వెళ్ళాను సార్ ఖత్తర్.
అంటే మొన్న నెల, జూలై నెల
ఈ నెల జూన్ జూలై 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 పదో తారీఖున నన్ను ఖత్తర్ తీసుకెళ్ళారండి. ఖత్తర్ నుంచి నన్ను మళ్ళీ సౌదీ తీసుకెళ్ళిపోయారండి. పదో తారీఖు
అసలు ఎలా వెళ్ళారు మీరు అసలు ఇక్కడి నుంచి? అంటే ఎవరి ద్వారా వెళ్ళారు?
సార్ నేను
ఇక్కడ స్థానికంగా ఎవరైనా ఏజెంట్లు తీసుకెళ్లారా? అసలు ఎలా వెళ్ళారు?
సార్ నాకు ఇక్కడ ఒక లేడీ వల్ల నాకు ఏజెంట్ అనేవాడు పరిచయం అయ్యాడు సార్.
అంటే ఇక్కడ ఎక్కడైనా లోకలేనా ఆవిడది?
ఇక్కడ లోకల్ అండి, మా పేట. ఆవిడ వల్ల నాకు ఏజెంట్ పరిచయం అయ్యాడండి. ఆవిడ పేరు సాబి రత్నకుమార్ అండి. ఆవిడ ద్వారా నా నెంబర్, ఫోన్ నెంబర్ అవి ఏజెంట్కి ఇచ్చి ఇవ్వడం జరిగిందండి. ఈవిడ ఇవ్వడం జరిగితే ఏజెంట్ నాకు వెంటనే ఫోన్ చేసి ఇలా వీసా ఉంది, ఇలా ఇంట్లో పని చేసుకోవాలి మంజలీస్లో బాగుంటుంది, ఇంట్లోనే ఉండాలి నువ్వు, వారానికి రెండు మూడు సార్లు అక్కడ పార్టీస్ అవి జరిగితే అవి నువ్వు సర్వ్ చేయాలి వాళ్ళకి అని చెప్పాడు సార్. సరే అయితే అనుకుని నేను శాలరీ కూడా ముప్పై వేలు అని చెప్పాడు సార్. శాలరీ కూడా ఎక్కువే కదా అనుకున్నాను. నేను ఇక్కడ ఇంతకుముందు కేటీఎం షోరూంలో చేసేవాడిని సార్, అమలాపురంలో. చేస్తే నాకు శాలరీ సరిపోయేది కాదండి, జీతం సరిపోయేది కాదు. నాకు బండి పెట్రోల్ కానీ నాకు మొత్తం సరిపోయేదండి. పద సరిపోయేది పదివేలు పదకొండు వేలు అలా వచ్చింది.
మెయింటెనెన్స్ సరిపోయేది కాదు.
సార్ జీతం కూడా ఎక్కువే కదా, అలాగే మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా కొంచెం ఫాస్ట్గా అవుతాయి కదా అనుకుని నేను ప్రొసీడ్ అయ్యాను సార్. ప్రొసీడ్ అయితే నన్ను ఇంకా పదో తారీఖున ఖత్తర్ తీసుకెళ్ళి అక్కడి నుంచి సౌదీ తీసుకెళ్ళిపోయారండి. సౌదీ తీసుకెళ్ళి ఒంటెల దగ్గర పడేశారండి. అక్కడ నాకు ఫుడ్ కానీ తాగడానికి వాటర్ కానీ.
వెంటనే ఎన్ని రోజుల్లో?
నేను పదో తారీఖున వెళ్ళాను సార్, పదకొండో తారీఖున తీసుకుని వెళ్ళిపోయారండి. పదో తారీఖున నైట్ దిగాను సార్ నేను దోహాలో. పదకొండు సాయంకాలం ఆ టైంలో నన్ను తీసుకెళ్ళిపోయారండి దో సౌదీ అరేబియాకి ఎడారిలో.
ఎడారిలో తీసుకెళ్ళిపోయి నైట్ అక్కడ పెట్టారండి. మార్నింగ్ తర్వాత రోజు ఉదయం సాయంకాలానికల్లా నాకు మొత్తం హెల్త్ అనేది మారిపోయింది. తర్వాత రోజు బాబా ఓనర్ వస్తే, సో బాబా ఇలా నాకు హెల్త్ బాగోలేదు, వామిటింగ్స్ అప్పటికే వామిటింగ్స్ అయిపోతున్నాయి, బ్లడ్ వామిటింగ్స్ మొత్తం అన్నీ అయిపోతుంటే నాకు ఇలా హెల్త్ బాగోలేదు, నన్ను కొంచెం హాస్పిటల్ అయినా తీసుకెళ్ళి, నేను ఖత్తర్ తీసుకెళ్ళిపోండి, ఖత్తర్లో మీరు ఏం చెప్పినా నేను చేస్తాను ఇంట్లో అని చెప్పాను. లేదా నేను ఈ పనిగానే తీసుకొచ్చాను అని చెప్పాడు సార్. అప్పుడు అలా మాట్లాడుతున్నాగానే వాడు ఎదురుగుండానే నాకు వామిటింగ్స్ అయ్యి అయిపోయినాయి. కపిల్ ఎదురుగుండానే వామిటింగ్స్ అయ్యి అయిపోతే అప్పుడు భయపడి నన్ను సౌదీలో ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. నన్ను ఒక బీహార్ ఆయన ఉంటాడు మన ఆయన, ఆయనకి ఇంత ముందు మూడు నెలల క్రితం ఇప్పుడు కాలు వంట ఏదో కాలు తన్నేసింది, ఇంతకు ఆయన చూపించడానికి తీసుకెళ్ళాడు. నన్ను చూపిస్తున్నారేమో అని నేను కూడా వెళ్ళిపోయాను, నేను కూడా తీసుకెళ్ళారనమాట.
కూడా వెళ్ళావు
వెళ్తే అక్కడ నన్ను చూపించలేదు. అదేంటి నన్ను చూపించలేదంటే నీకు హెల్త్ కార్డు లేదు, హెల్త్ కార్డు లేనందువల్ల చూపించట్లేదు అని చెప్పి. సరే కనీసం నాకు ట్యాబ్లెట్స్ అయినా ఇవ్వండి, నాకు హెల్త్ అస్సలు బాగాలేదు, కానీ ఇలా మాట్లాడలేను కూడా, మాట్లా మాటలు కూడా వచ్చాయి కదండి. అయితే ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వలేదండి. అయితే అక్కడ నుంచి ఇంకా బాబాకి భయం వేసి వేరే బాబాకి అమ్మేసాడు నన్ను.
అక్కడి నుంచి మళ్ళీ
మళ్ళీ మళ్ళీ అక్కడే మళ్ళీ సౌదీలోనే ఇంకో మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో సౌదీ అరేబియాలో వేరే ఏరియాకి తీసుకెళ్ళి అక్కడ వేరే బాబాకి అమ్మేస్తే ఆ బాబా కూడా నన్ను ఎడారిలో ఒంటి దగ్గర పెట్టేసాడు. అక్కడ కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ అండి అది. ఫుడ్ లేకపోవడం, ఈ రొట్టెలు అయ్యి అసలు నాకు డైజెస్ట్ అయ్యి కదండి, వాటర్ లేకపోవడం, చాలా నరకం అనిపించానండి ఆ పదిహేను రోజులు పదహారు రోజులు. తర్వాత నేను ఇలాగా ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్నాను, పరిస్థితి ఇది అని మా చిన్నాన్నలకి, మా తమ్ముళ్ళకి, మా మామయ్యకి, మా చిన్నమ్మలకి వాళ్ళకి చెప్పాను.
పరిచయం చేసిన ఆవిడ ఇక్కడ ఉన్నారు కదా, ఆవిడకి చెప్పారా ఫోన్ చేసి?
చెప్పాను సార్. చెప్తే ఆవిడ ఏమన్నదంటే మూడు రోజులు నాలుగు రోజులు ఉంచుతారంట, తీసుకెళ్ళిపోతారంట అని చెప్పింది సార్. అక్కడ నన్ను మూడు రోజులు నాలుగు రోజులు కాదు ఇక్కడే ఉంచుతారంట నన్ను. ఆ బా కపిల్ చెప్పడం, ఆ కపిల్ నాకు ఎంత స్ట్రాంగ్ అయితే చెప్పాడో అంత స్ట్రాంగ్ నన్ను ఇక్కడే ఉంచుతారంట, ఇక్కడే ఉంచుతారంటండి, నన్ను తీసుకెళ్ళరంట, నాకు ఈ పని కోసమే నన్ను పురమాయించారంట అని చెప్పానండి. ఆవిడ అలా చెప్పింది. నేను ఇంకెప్పుడు ఫోన్ చేసినా మూడు రోజులే మూడు రోజులు మూడు రోజులు తీసుకెళ్ళిపోతారు ఖతర్, మూడు రోజులు తీసుకెళ్ళిపోతారు ఖతర్ అని చెప్పింది.
తినడానికి ఏమన్నా మీకు ఉండేదా? నీళ్ళు తాగడానికి కానీ అన్నీ అందుబాటులో ఉండేయా?
తినడానికంటే సార్ అక్కడ ఇథియోపియా కంట్రీ వాళ్ళు ఉండేవారు సార్. వాళ్ళు అక్కడ కబూజులు అంటారు సార్, ఇరానీ కబూజులు అంటారు. ఇంత దలసరి ఉంటాయి సార్ అవి, చపాతీలాగా ఇంత దలసరి ఉంటాయి అవి. రొట్టెలు అవి తినేవాళ్ళం సార్. వాళ్ళు అంటే ఆడ అలవాటు సార్, మాది నాకు అలవాట్లేదు కదా, అవే తినేవాళ్ళం. అవి తింటే వెంటనే వాంతులు అయిపోయింది. వాటర్ ఏంటంటే సార్ రోజు మార్నింగ్ ట్యాంకర్ ఒకటి వేసుకుని వెళ్ళి వాటర్ తెచ్చుకునేవాళ్ళం సార్, ఒక ఇరవై కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్ల దూరంలో. అక్కడ ట్యాంకర్ తెచ్చుకుని ఆ వాటర్ మాకు వంటకాయ సరిపడా తీసుకునేవాళ్ళు సార్. మిగతాది వంటలు చేసేవారు సార్. వంటలకి సేమ్ వంటలు వాటరే సార్ ఇంకా అక్కడ మాకు మెయింటెనెన్స్ కూడా.
ఇటువంటి పరిస్థితుల్లో మరి నీకు ఎలా అనిపించింది? అంటే నువ్వు బై ఫోన్ చేసి సెల్ఫీ వీడియో తీయాలనిపించి నువ్వు అంటే ఆలోచన ఎలా వచ్చింది నీకు?
నాకు ఆలోచన సార్, అది ఇంతకుముందే ఒకసారి లోకేష్ గారు ఇలా ఒకరిని సేవ్ రెస్క్యూ చేశారు కదా సార్, నాకు తెలియదు సార్ ఆ విషయం. అక్కడ ఉన్నప్పుడు నాకు తెలియలేదండి. తెలియకపోయేసరికి నేను సిచ్యువేషన్ అంతా మా బాబాయ్లకి, మా తమ్ముళ్ళకి, మా చిన్నమ్మలకి, మా మామయ్యకి అందరికీ చెప్పానండి. అయితే ఒకసారి నువ్వు ఇలా సెల్ఫీ వీడియో తీసి పెట్టరా అని చెప్పారు నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ. వాళ్ళు చెప్పిన రెండు రోజుల వరకు కూడా పెట్టలేదండి. అంటే భయం వేసిందండి నాకు, అక్కడ ఎవరైనా చూస్తే ఏంటి పరిస్థితి, ఫోన్ కూడా తీసుకుంటారు ఇంకా నేను ఇంకా ఫోన్ ఇచ్చారు సార్.
ఫోన్ ఉంచారు అయితే నీ దగ్గర?
ఫోన్ నా ఫోన్ నేను పట్టుకెళ్ళానండి వెళ్ళేటప్పుడు. అయితే రెండు రోజుల తర్వాత నేనే వీడియో తీసి మా ఫ్రెండ్స్కి పోస్ట్ చేశాను. పోస్ట్ చేస్తే <coughs> వాడు ఇన్స్టాగ్రామ్లో nara lokesh గారిని, నారా చంద్రబాబు అందరినీ ట్యాగ్ చేసి పెట్టాడు సార్, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, మొత్తం అన్ని పేజెస్లో.
ట్యాగ్ చేసి
సో అలాగా వీడియో వైరల్ అయింది సార్.
మరి నెట్ కనెక్షన్ అక్కడ ఉండదు కదా, అంటే నెట్వర్క్ ఉందా?
అక్కడ సార్ నాకు ఇండియా సిమ్ ఎయిర్టెల్ ఉండేది సార్. ఒకసారి మా మామయ్య వాళ్ళు దానికి రోమింగ్ రీఛార్జ్ చేసేవారు, ఇంటర్నేషనల్ రోమింగ్ రీఛార్జ్ చేసేవారు. ప్లస్ అదేంటంటే సార్, నాకు అక్కడ ఉన్న వాళ్ళు హాట్స్పాట్ అయ్యి అడిగి హాట్స్పాట్ వైఫై అది ఆన్ చేయించుకుని అప్డేట్స్ అయ్యి ఇచ్చేవాడిని సార్. అక్కడ సిచ్యువేషన్ అది చెప్పేవాడిని. ఇలా
ఇప్పుడు ఖతార్ అనగా అక్కడ అగ్రిమెంట్ ఉంటుంది, దేశానికి సంబంధించిన కొన్ని ఎంబాసీ రూల్స్ ఉంటాయి, దాని అంటే విదేశాంగ రూల్స్ సంబంధించిన కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా మరి చూసుకోకుండా నువ్వు వెళ్ళిపోయావా?
అగ్రిమెంట్ అంటే సార్, నా వీసా మీద కుక్కర్ అని ఉంది సార్. కుక్కర్ అని ఉండి ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ సార్ అది నాది. Five years agreement Qatar sir అది. నేను ఏమనుకున్నాను ఖతరే అనుకున్నాను సార్ నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇన్ ఇంతలా ఇల్లీగల్గా తీసుకుంటారని నేను నాకు తెలియదు కదా సార్. నాకు తెలియకపోతే నేను సౌదీకి మామూలుగా నార్మల్గా తీసుకెళ్తున్నాను, వేరే ఇంట్లో పెట్టడానికి అనుకున్నాను సార్ నేను. ఎడారిలోకి అనుకోలేదు సార్ నేను. అక్కడ సౌదీలో ఇంకో మూడు నెలలకి వీసా తీసుకున్నాడంట సార్ మా కపిల్. మూడు నెలలు మామూలు టూరిస్ట్ వీసా కానీ మొత్తం ఏదో వీసా తీసుకుని అప్పుడు నన్ను తీసుకెళ్ళాడు సార్ సౌదీ నుంచి. అక్కడ
అక్కడ అలా ఉండిపోవాల్సి వచ్చింది.
అందుకే సార్.
మరి అక్కడ మిమ్మల్ని పంపించిన ఏజెంట్ని ఎప్పుడైనా అడిగారా ఫోన్ చేసి కానీ, నేను ఏమో కుక్కరగా వెళ్ళాను ఇక్కడికి, ఇదేంటి నన్ను ఎడారిలో వేశారనేసి మీరు ప్రశ్నించే అవకాశం దొరికిందా?
లేదంటే లేదు సార్. ఇంకా ఏజెంట్ నన్ను నాకైతే నన్ను ఎప్పుడైతే దోహలో డ్రా దిగానో అప్పటి నుంచి నాకు ఇంకా అసలు నా ఫోన్ కానీ ఎవరి ఫోన్ కానీ లిఫ్ట్ చేసేవాడు కాదు సార్. కనీసం నా మెసేజ్లు కూడా రిప్లై ఇచ్చేవాడు కాదు సార్. వాడి పేరు హర్షద్ అని, ఏజెంట్ పేరు హర్షద్.
అంటే అగ్రిమెంట్ ఉందా? ఖచ్చితంగా అగ్రిమెంట్ లేకపోతే పుషింగ్ ద్వారా అంటే అనధికారికంగా అఫీ అనఫిషియల్గా పంపిస్తుంటారు కొంతమంది. ఈ మాఫియా, ఈ Gulf మాఫియా అనఫిషియల్గా పంపించే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఇది మీరు మిమ్మల్ని డైరెక్ట్గా తీసుకెళ్లారా లేకపోతే మీరు అగ్రిమెంట్ ప్రకారంగా వెళ్ళారనుకోవచ్చా?
అగ్రిమెంటే సార్, అవి అగ్రిమెంటే సార్.
పుషింగ్ ద్వారా వెళ్ళారా? అగ్రిమెంట్ అంటే ఏ ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కారు మీరు?
ఇక్కడ ఇంటర్నేషనల్ మన హైదరాబాద్లో RG RGV international, Rajiv Gandhi Rajiv Gandhi Rajiv Gandhi శంషాబాద్.
Hyderabad Shamshabad airport నుంచి వెళ్ళారు. వెళ్ళడం.
అవును సార్. అక్కడికి వెళ్ళిన తర్వాత దోహాలో దిగాను సార్ నేను. ఖత్తర్లో దోహా అనే ఊర్లో దిగాను సార్. అగ్రిమెంట్ ప్రకారమే sir, five years agreement visa sir.
కాకపోతే అక్కడ నన్ను తీసుకె సౌదీ తీసుకెళ్తారన్న ఆలోచన అయితే నాకు లేదు సార్, అసలు అలా అనుకోలేదండి. కానీ అలా తీసుకెళ్ళిపోయారు.
ఎటువంటి సహాయం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అందింది మీకు?
యా నా ఈ వీడియో పెట్టిన పోస్ట్ చేసిన వెంటనే విత్ ఒక కొన్ని గంటల్లోనే nara lokesh గారు రియాక్ట్ అయ్యారు సార్. ఆ విషయం కూడా నాకు తెలుసు, మా ఫ్రెండ్స్ చెప్పారు, ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టి nara lokesh గారు రియాక్ట్ అయ్యారు, కంగారు పడకరా అని. అప్పుడు నాకు హోప్ వచ్చింది సార్. నేను ఓకే మా ఇంటికి వెళ్ళగలను, మా ఊళ్ళందరూ దగ్గరికి వెళ్ళగలను నా హోప్ వచ్చింది సార్. nara lokesh గారు వెంటనే అక్కడ Saudi Arabia N R I T D P N R I team వాళ్ళకి అందరికీ ఆదేశాలు అనేవి ఇచ్చారంట సార్. ఖాలిద్ సోఫుల్లా గారు అని, రాధాకృష్ణ గారు, నెక్స్ట్ డాక్టర్ వేమూరి గారు, ఇలా చాలా పెద్ద పెద్ద సార్స్ అందరికీ చెప్పారంట సార్. వాళ్ళందరూ నాకు కాంటాక్ట్ అయ్యారు సార్. నేను వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం కాదు సార్, వాళ్ళు నాకు కాంటాక్ట్ అయ్యారు సార్. కాంటాక్ట్ అయ్యి నా దగ్గరికి రావడం, బాబా వచ్చిన తర్వాత బాబా లేకపోవడం, బాబా కోసం ఇంకో చాలాసేపు వెయిట్ చేయడం, మూడు నాలుగు గంటలు వెయిట్ చేయడం, తర్వాత మళ్ళీ వెయిట్ చేశారండి.
వెయిట్ చేశారు.
ఎడారిలోకి వచ్చేసారు సార్ నా దగ్గర.
వచ్చారు అలా.
రావడం TDP ఎన్ఆర్ఐ టీం వాళ్ళు సార్ అందరూ రావడం, బాబా కోసం వెయిట్ చేయడం, బాబా రాకపోవడం, మళ్ళీ బాబాకు ఫోన్ చేసి సెటిల్ చేయడం, మళ్ళీ అక్కడ ఫైవ్ థౌసండ్ నేను వాడి మీద లక్ష ఇరవై వేలు ఖర్చు పెట్టాను అనడం, బాబా సరే అమౌంట్ మేము ఇస్తాం వదిలేయండి అని చెప్పడం, డబ్బులు ఇవ్వడం.
TDP ఎన్ఆర్ఐ టీం వాళ్ళందరూ. అమౌంట్ కట్టారండి వాళ్ళు?
కట్టారు sir, N R I T D P N R I team వాళ్ళు కట్టారు సార్. లక్ష ఇరవై వేలు కట్టారండి. అక్కడ ఫైవ్ థౌసండ్ రియల్స్ అంటండి, మన ఇండియన్ కరెన్సీలో లక్ష ఇరవై వేలు వాళ్ళే కట్టారు.
అక్కడే వాళ్ళే కట్టారు.
వాళ్ళే కట్టిన వెంటనే పాస్పోర్ట్, నా ఐడి మొత్తం అన్నీ ఇచ్చేసారు. అంత అలా జరిగింది.
వాళ్ళు ఎక్కించారండి దగ్గరుండి?
వాళ్ళే దగ్గరుండి వాళ్ళే ఎక్కించారు సార్. దగ్గరుండి మొత్తం నా నా సౌకర్యాలన్నీ చూసుకున్నారు సార్.
Gulf మోజుతో అంటే వ్యామోహంతో వెళ్ళి అక్కడ ఏదో డబ్బులు సంపాదించుకుందాం అనుకునే యువకులకు నువ్వు ఏం చెప్తావు? అంటే నీ అనుభవంతో ఏం చెప్తావు?
సార్ అది ఒక వ్యామోహం కాదు సార్. అదేంటంటే వాళ్ళకుండే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, వాళ్ళకుండే సమస్యలు, అప్పులు వాటి వల్ల వెళ్ళాలనుకుంటారు సార్ మాలాంటి కుర్రోళ్ళందరూ. కాకపోతే వాళ్ళందరూ వాళ్ళ దగ్గర వాళ్ళు ఏమన్నా అక్కడ జాబ్ ఉంది రారా అని చెప్తేనే వెళ్ళాలని కోరుకుంటున్నాను సార్.
కోరుకుంటారు.
ఏజెంట్ల ద్వారా అయితే వెళ్ళకూడదు, ఏజెంట్లు నమ్మకూడదని ఒకవేళ అలా చేస్తే కనుక నన్ను ఉదాహరణగా తీసుకోమని చెప్తాను సార్. అలా ఇబ్బంది పడకుండా.
రాష్ట్ర ప్రభుత్వం తరపున nara lokesh గారికి ఎటువంటి కృతజ్ఞతలు చెప్పదలుచుకున్నావు?
సార్ nara lokesh గారికి నిజంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నేను నా కుటుంబం తరపున, మొత్తం మా రిలేటివ్స్ అందరి తరపున చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నిజంగా నాకు రెండో జన్మ కింద ఇచ్చారండి, పునర్జన్మ కింద ఇచ్చారండి nara lokesh గారు. అలా ఎక్స్పెక్ట్ చేయలేదండి నిజంగా. nara lokesh గారు ఏంటి, నా వీడియో చూడడం ఏంటి, నన్ను ఇండియా తీసుకెళ్ళడం ఏంటి అని. నిజంగా అది అంతా దేవుని కృప వల్ల ఆయన రియాక్ట్ అవ్వడం, nara lokesh గారు నిజం వచ్చారు సార్.
అధికారులు కూడా వచ్చారు కదా మీ దగ్గరికి, వాళ్ళ నుంచి ఎటువంటి భరోసా వచ్చింది?
అధికారులు కూడా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు నా మినిట్ టు మినిట్ నా అప్డేట్ ఏంటని తెలుసుకునేవారు సార్. ఏమ్మా వీరేంద్ర ఎలా ఉన్నావు, ఏంటి తిన్నావా, ఏం చేస్తున్నావు, కంగారు పడకమ్మా, నేను ఇండియా తీసుకెళ్ళే బాధ్యత మాది అని మినిట్ టు మినిట్ నాకు మెసేజ్లు పెట్టేవారు సార్ వాళ్ళు.
అయితే హోప్ అప్పుడైతే నీకు
ఆ హో అప్పుడు అనేది ఇంకా ఆశ, హోప్ అనేది కలిగిందండి. ఓకే ఇంటికి వెళ్ళగలను. అప్పటి వరకు నాకు హోప్ అనేది లేదండి. ఇంకా ఇంకా ఒంటెల దగ్గరే జీవితం అనుకున్నాను సార్.
అదే బాగా చదువుకుని కూడా ఎందుకు నువ్వు మరి ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నావు కదా, అదే అంటే మళ్ళీ ఏం చేయబోతున్నావు ఇప్పుడు?
అదే సార్, nara lokesh గారు ఒకసారి nara lokesh గారిని కలిసే అవకాశం కల్పిస్తే, ఆయన ఏమైనా చిన్న ఉపాధి ఏమైనా కల్పించి ఏదైనా చేస్తే సార్, నేను నిజంగా ఆ ఉపాధి ఆ జాబ్ చేసుకుంటూ నాకున్న ఇప్పుడు ఈ లక్ష డెబ్బై వేలు ఇచ్చామని చెప్తున్నాను కదా సార్, ఆ అప్పు అనేది తీర్చుకోవాలి సార్. అప్పుడు అంత చాలా ప్రెజర్ పడిపోయింది సార్.
అవునా, డబ్బులు ఎలా సమకూర్చుకున్నావు? ఈ ఇల్లు చూస్తే చాలా చిన్నగా ఉంది. నువ్వు మీరు కూడా ఏ ఏ పూటకప్పుడు కష్టపడి మనుషుల ఇక్కడ చాలామంది కూడా అలా అటువంటి పరిస్థితే. అయితే ఎంత చిన్న కుటుంబంలో ఉన్న మీరు లక్ష డెబ్బై ఐదు వేలు సమకూర్చుకుని ఇవ్వడం అంటే సామాన్య విషయం కాదు. అయితే ఎలా ఇచ్చా ఇవ్వగలిగావు?
అవి ఏంటంటే సార్, అవి ఇంట్రెస్ట్ వడ్డీకి తెచ్చుకున్న అమౌంట్ సార్. నాలుగు రూపాయల వడ్డీకి, ఐదు రూపాయల వడ్డీకి తెచ్చుకున్న అమౌంట్ సార్ అది. నా కట్టుకుని మరి వాళ్ళు ఊరుకోరు కదా సార్, వాళ్ళు ఇంకా చాలా ప్రెషర్ పెడుతున్నారు సార్.
వడ్డీలన్నీ కడుతున్నారు.
ఇంకా అదే లోకేష్ గారు చిన్న ఉపాధి ఏమైనా కల్పిస్తే కనుక నేను జాబ్ చేసుకుంటూ నేను ఈ అప్పు అనేది కొంచెం కొంచెంగా తీర్చుకుంటాను సార్ నేను.
చివరిగా ఈ నిన్ను మోసం చేసినటువంటి ఏజెంట్ మీద కానీ, ఇక్కడ స్థానికంగా ఉన్న ఆవిడ మీద కానీ ఎటువంటి లీగల్గా చర్యలు తీసుకోబోతున్నావా లేదా?
సార్ ఇక్కడ స్థా స్థానికంగా ఉన్న ఆవిడ మీద అయితే లీగల్గా ఏం తీసుకోలేదు సార్ ఇంకానే. ఎందుకంటే ఆవిడ కూడా ఒకసారి పని చేసుకుంటాడు కదా అన్న ఉద్దేశంతోనే తీసింది సార్, పంపించి ఉండొచ్చు.
పంపించి ఉండొచ్చు.
హెల్పింగ్ నేచర్తోనే కదా సార్ చేసింది ఆవిడ కూడా. ఆవిడ కూడా మేము ఎప్పుడూ కూడా తప్పుగా అని ఏమీ అనలేదు సార్ ఆవిడ.
ఉండలేదు.
కాకపోతే ఏజెంట్ సార్, ఏ మెయిన్ ఏజెంట్ అండి వాడు. వాడు చెప్పడం ఏంటంటే, నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా వాడికి అక్షరం ముక్క రాదు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా ఆ చెత్త పనే చేసుకుంటాడు అని చెప్పేవాడు సార్ అక్కడ కపిల్ వాళ్ళకి. ఆ డబ్బు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడని సార్, మా దగ్గర కూడా డబ్బులు తీసుకున్నాడు.
తీసుకుంటాడు.
వాడి మీద నేనైతే లీగల్గా తీసుకుంటాను సార్.
వాడి అడ్రస్లు అన్నీ ఉన్నాయా?
హైదరాబాద్ సార్, హైదరాబాద్ అంట చార్మినార్ దగ్గర, హైదరాబాద్ చార్మినార్ చా చార్మినార్ హర్షద్ సార్, హర్షద్ చార్మినార్ దగ్గర ఓల్డ్ సిటీ అంట సార్.
ఎక్కడ ఎక్కడ ఉంది పేరు? పేరు చాలా క్షేమంగా Gulf ఎడారి దేశం నుంచి, ఎడారి ప్రాంతం నుంచి కష్టపడి క్షేమంగా మీ ఇంటికి చేరుకున్నాడు. ఎలా మీరు ఎలా చూడొచ్చు దీన్ని?
అది ఎలా చూడొచ్చంటండి, బాగా వచ్చేదండి. అంటే nara lokesh గారు దయ వల్ల వచ్చేది. ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాం. అంటే మా అబ్బాయి వస్తే చాలా
అదృష్టంగా
అదృష్టం. అంటే వస్తుంది అనుకోలేదండి.
చాలా దిగులు పడ్డారు.
అంతే.
కుటుంబాన్ని పోషిస్తాడనుకున్న కొడుకు అక్కడ చిక్కుకోవడం, కష్టాల్లో ఇరుక్కోవడంతో మీ భార్యాభర్తలు చాలా ఇబ్బంది పడి ఉంటారు.
చాలా ఇబ్బంది పడ్డామండి. అంటే మా బిడ్డ మాకు వస్తుందా లేదా అని. అంటే ఇది ఎట్టింది కదండి, ఇది చూసి
భయపడ్డారు.
చాలా భయపడ్డా.
చాలా అప్పు చేసుకుని వెళ్ళాడు మీ బిడ్డ.
చాలా ఒప్పేసి ఇలా వెళ్ళలేదండి. అంటే నేను క్షేమంగా చేసుకుంటాను, నేను క్షేమంగా వస్తాను, ఎంత పని అయినా చేసుకుంటాను అన్న ఊరి మీద అక్కడ అంత అలాగా ట్రబుల్ పడ్డదంటే మాకే చాలా బాధగా ఉంది. దేవుడి దయ వల్ల లోకేష్ గారు
పోనీ క్షేమంగా చేరుకున్నాడు.
క్షేమం క్షేమంగా చేసుకున్నదండి.
తో కష్టాలు అనుభవించినటువంటి సరెల్ల వీరేంద్ర కుమార్ ఎలాగైతే స్వగ్రామానికి చేరుకున్నాడు, మొత్తం మీద తన సెల్ఫీ వీడియో యంత్రాంగాన్ని కదిలించడంతో పాటు ముఖ్యంగా TDP జాతీయ కార్యదర్శి అదేవిధంగా మంత్రివర్యులు అయినటువంటి nara lokesh దృష్టికి వెళ్ళడం తన అదృష్టంగా భావిస్తున్నానని, ఆయనకి రుణపడి ఉంటానని వీరేంద్ర కుమార్ చెప్తున్నాడు. అదేవిధంగా Gulf దేశం వెళ్ళేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచిస్తున్నాడు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.